గీత గారిని ఆ పిఠాపురం నుంచి ఈ వైసీపీ పార్టీ గెలిపించుకోవడానికి చూస్తుంది. ఎందుకు అంటే వంగా గీత గారిని అక్కడ నుంచి ఎందుకు పోటీ చేయించాలని వైసీపీ భావిస్తోంది?
ఆమె గతంలో అక్కడ ఉన్న ఉభయ గోదావరి జిల్లాలో ఆమెకంటూ ఒక పేరుంది. కాపు కులంలతో పాటు మిగతా వాళ్ళ వర్గాలతో మంచి ఇదిగా అంతకుముందు టీడీపీలో పనిచేశారు, ఎంపీగా పోటీ చేశారు, ఎంపీగా గెలిచారు. ఇప్పుడు ప్రజెంట్ ఎంపీ ఆమె రెండు వేల పంతొమ్మిది వైసీపీ నుంచి. తర్వాత పలు పదవుల్లో కూడా ఉన్నారు. దాంతోపాటు రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం తరపున ఆమె గెలిచింది అక్కడ, అదే కాన్స్టిట్యున్సీ.
ఓకే.
మరి గెలిచినప్పుడు ఆమెను కోరుకుంటారు కదా అక్కడ వైసీపీ వాళ్ళ స్ట్రాటజీ ప్రకారం ఆ ఓట్లలో కాపుల్లో చీల్చేసేసి ఓట్లు చీలితే కనుక మిగతా బీసీఎస్సీ వర్గాలు కూడా దగ్గర తీసుకుంటే గెలవచ్చు అనేది వైసీపీ భావన. కానీ ఇక్కడ సాలిడ్గా ఏమవుతుంది, కులాలు కలిపే సిద్ధాంతంలో అన్ని కులాలను దగ్గర తీసుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నం చేశారు. ఇప్పుడు టీటీ టీడీపీ ఓటు బ్యాంకు సాలిడ్గా ఇటు డైవర్ట్ అవుతుంది. అదే సమయంలో ఈయనకి ఈయన ఈయన ఇష్టపడే వాళ్ళు మత్స్యకారులు కావచ్చు, బీసీలు కావచ్చు, మిగతా తూర్పు కాపులు కావచ్చు, కాపులు కావచ్చు, అందరూ ఒకటే ఒకటే లైన్ మీద ఉన్నారు. ఒక ముసలాయన ఒక ఇంటర్వ్యూలో చూశాను మేడం, ఏంటి పెద్దాయన ఎవరు కొట్టేస్తే ఇంకెవరికి పవన్ కళ్యాణ్కి అంటున్నాడు. మరి వైసీపీ పథకాలు ఇస్తుంటే పథకాలు ఇచ్చారా, ఎందుకు వేస్తాం, పద్దాలు ఆయనకి వేయాల్సిన అవసరం లేదు అన్నాడు. మరి ఓటు పందెం పెట్టుకుందామని ఒక ఆయన అడిగితే ఎంత పెట్టుకుంటాం, పదివేలు పెట్టుకుందాం అంటే లక్ష రూపాయలు పెట్టుకుందాం. మా అబ్బాయి కూడా డెబ్బై వేలు ఫ్లైట్ టికెట్లు పెట్టుకుని దుబాయ్ నుంచి ఓటేయడానికి వస్తున్నాడు అంటే వాళ్ళంతా కనెక్ట్ అయ్యారు అక్కడ.
ఓకే.
సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ప్రజల కోసం ఏదో చేయాలని తపంతో ఉన్నాడు. ఆయన గెలిపించుకోవాలనే ఆలోచన ప్రస్ఫుటంగా కనపడుతుంది. గణాంకాలు చూసుకున్నా ఆ నియోజకవర్గం పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి కమ్యూనిస్ట్ పార్టీ జగ్గారావు అనే వ్యక్తి నుంచి ఇప్పటి వరకు పెండెం దొరబాబు పదహారు మంది ఎమ్మెల్యేల దాంట్లో ఎవరెవరు గెలిచారు, ఏ విధంగా చూసుకున్నా, సామాజిక సమీకరణలు చూసుకున్నా అన్నీ పవన్ కళ్యాణ్ గారికి ప్లస్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే.
ప్రజల్లో మమేకం అవుతున్నాడు, ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళతో పాటు కూర్చుంటున్నాడు, నీ బిడ్డను ఆశీర్వదించండి అంటున్నాడు. మీకేం కావాలో టూరిజం ప్లేస్ కావచ్చు, ఈ చారిత్రాత్మక ఈ నగరాన్ని వల్లభ స్వామి సాక్షిగా దీన్ని పిఠాపురాన్ని డెవలప్ చేస్తానని చెప్పి వాళ్ళకి మాటిచ్చి వాళ్ళతో మమేకం అవటం అనేది ఒక చరిత్రలో, ఎందుకంటే మా నియోజకవర్గం నుంచి మా ఎమ్మెల్యే గెలిపించుకున్న అసెంబ్లీకి వెళ్ళారనే భావన ఆ ప్రజలకే ఉంటుంది కదా. తిరుపతి నుంచి పోటీ చేయాలని ప్రజలు అనుకున్నారు, భీమవరం చేయమన్నారు, ఓడిపోయిన చోటే, తర్వాత గాజువాక నుంచి చేయమన్నారు, ఎక్కడా చేయకుండా.
అవును సార్, సొంత ఇప్పుడు సొంత పార్టీ నేతలే అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే జనసేన పార్టీలో కనిపిస్తోంది. అసలు ఎందుకంటే సొంత పార్టీ నేతలు ఆయనతో తిరిగి ఆయన అంటే ప్రజలతో మమేకం అవుతూ వెళ్తున్నారు, ఇవన్నీ చూసి కూడా ఎందుకు అసంతృప్తి వెళ్ళగక్కుతున్న పరిస్థితి కనిపిస్తోంది?
ఇప్పుడు టికెట్లు రాని వాళ్ళకి అసంతృప్తి ఉంటుంది, అది సహజంగా అది పరిణామం. కాకపోతే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకటి చేయాల్సింది ఏంటంటే, ఇవ్వలేకపోయారనుకోండి, పొత్తులో భాగంగా త్యాగాలకు సిద్ధపడాలి.
ఓకే.
ఇక్కడ టీడీపీ త్యాగాలకు సిద్ధపడాల, నూట నలభై ఎనిమిది స్థానాలు వాళ్ళు పోటీ చేస్తున్నారు. బీజేపీ త్యాగాలకు సిద్ధపడాల, పది స్థానాలు పోటీ చేస్తుంది, ఆరు ఎంపీలు పోటీ చేస్తున్నారు, పదిహేడు ఎంపీలు టీడీపీ పోటీ చేస్తుంది. ఓన్లీ మూడు ఎంపీలు అనుకుని చివరికి రెండు ఎంపీలు మాత్రమే మచిలీపట్నం, కాకినాడ ఇక్కడ జనసేన పోటీ చేస్తుంది. ఇక్కడ త్యాగాలకి ఎవరు సిద్ధపడ్డారు? అసలు కష్టకాలంలో టీడీపీకి ఒక భరోసా ఇచ్చి ఒక ఆక్సిజన్ అందించి ఆ రోజు రాజమండ్రి సెంట్రల్ జైల్లో యాభై ఐదు రోజులు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఒక చేతిని అందించింది ఎవడండి?
అవును. ఇప్పుడు అందుకే సార్ ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారంటే ఒంటరిగా పోటీ చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు స్వల్ప మెజారిటీతో ఓడిపోయారు భీమవరంలో. ఇప్పుడు పొత్తులకు వచ్చిన తర్వాత అసలు ఎందుకు పొత్తులకు వెళ్లాల్సి వచ్చింది, మాకేంటిది అన్న.
కరెక్టే. ఇప్పుడు రాని వాళ్ళకి ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న కరెక్టే. మొదటి నుంచి ఆయన నాతో నమ్మి పది సంవత్సరాల నుంచి పార్టీ ఆయన ఏమంటే ఉన్నవాళ్ళు తమ్మిరెడ్డి శివశంకర్ గారు విశాఖపట్నం, బొలిశెట్టి సత్య గారు కావచ్చు, గుంటూరు నుంచి చాలా శ్రీనివాస భువనభాని శ్రీనివాస్ యాదవ్ కావచ్చు, తులసి ధర్మచరణం, తర్వాత లేకపోతే ఇంకా సత్తెనపల్లి పాపారావు గారు కావచ్చు, తర్వాత డాక్టర్ హరిప్రసాద్ తిరుపతి, కిరణ్ రాయలు అటువంటి వాళ్ళు, రాజంపేట ఎంవీరావు గారు కావచ్చు, ఇకపోతే చంద్రశేఖర్ పత్తి చంద్రశేఖర్ అనంతపురం కావచ్చు, ముఖ్యంగా పోతిన మహేష్ విజయవాడ వెస్ట్, తర్వాత బండి రామకృష్ణ అవనిగడ్డ నుంచి, వీళ్ళందరూ ఎందుకు ఎవరి కోసం చేశారు? మనలో మన మాట ఆయన కోసమే చేశారు కదా.
అవును.
వీళ్ళందరినీ కాదని ఇప్పుడు టికెట్లు పంచకర్ల రమేష్, ఎవరో వైసీపీ నుంచి వచ్చిన పంచకర్ల రమేష్ గారికి టికెట్ ఇచ్చారు, టీడీపీ నుంచి వచ్చిన అరుణ శ్రీనివాసులకి టికెట్ ఇచ్చారు.
అవును.
ఇక్కడ ఆయా పార్టీల నుంచి తీసుకొని ఇచ్చే సమయంలో వాళ్ళు సామాజిక పరంగా, ఆర్థిక పరంగా అవతల వ్యక్తిని ఢీకొనాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని మామూలు విషయం కాదు. వాళ్ళు ఎంతైనా పెట్టగలరు ఓటుకి. ఆ సిచ్యువేషన్స్లో బలమైన అభ్యర్థుల్ని ఆయా పార్టీలు తీసుకొచ్చి చివరికి మండలి బుద్ధప్రసాద్ కూడా టీడీపీ నుంచి వచ్చి టికెట్ ఇచ్చారు అవనిగడ్డ. ఇది కొద్దిగా వ్యతిరేకత ఉన్నది. అది ఏం చేయాలా, ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ముందు వాళ్ళు పిలిచి ఆ నియోజకవర్గంలో ఇది ఇది పారామీటర్ మీద నీకు ఇవ్వలేకపోతున్నాను, రేపు ప్రభుత్వ అధికారులు వస్తే రేపు ఎమ్మెల్సీగా లేకపోతే కార్పొరేషన్ చైర్మన్గా మీకు అవకాశం కల్పిస్తానని చెప్తే చాలా బాగుండేది.
అవును.
ఇక్కడ అది అది లోపం కనపడుతుంది ప్రస్ఫుటంగా. ఎవరు అవుననుకున్నా కాదనుకున్నా, మనం మంచి చెప్పామనుకోండి నేను కూడా వైసీపీ కోవట్టు అంటారు. అది అలవాటు అయిపోయింది ప్రతి ఒక్క ఎదవకి అలా మాట్లాడటం అలవాటు అయిపోయింది. మనం ఏం చేయలేం. మంచి ఆంధ్రప్రదేశ్లో పరి ప్రభుత్వ పరిపాలన రావాలని, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు సీఎం కావాలని అందరూ కోరుకుంటారు, తప్పేం కాదే. రెండు వేల పద్నాలుగులో ఆయన అనుభవాన్ని చంద్రబాబు నాయుడు చేసినప్పుడు, రెండు వేల పంతొమ్మిదిలో విడిగా పోటీ చేసినప్పుడు, రెండు వేల ఇరవై నాలుగులో ఆ పార్టీకి ఒక భరోసా, ఒక పోరాట పటిమ కల్పించినప్పుడు పవర్ షేరింగ్ అనేది సీట్లు వేయలేకపోయారు, సరే తీసేయండి అండి, పవర్ షేరింగ్ అన్న ఇవ్వాలి కదా. అది ఆ మాట చంద్రబాబు నాయుడు నోటి నుంచి రావట్లా. లోకేష్ నోటి నోటి నుంచి మాత్రం ఎప్పుడైనా మా నాయకుడే సీఎం అంటున్నారు. మరి ఎప్పుడు పలకలు మోసే మోయాల్సిందేనా? ఇది జనసేన కార్యకర్తలు, ఆయన అనుకున్న బడుగు బలహీన వర్గాలు ఎనభై తొమ్మిది శాతం సప్రెస్డ్ గ్రూప్స్, అది ఇక నేను మించిపోయింది ఏం లేదు. చేతిలో నలభై ఐదు రోజులు ఉన్నది. అది చంద్రబాబు నాయుడు గారికి సుదీర్ఘ రాజకీయ ఏడు పదుల వయసు దాటిపోయింది.
అవును.
నెక్స్ట్ ఎవరు ఈ పార్టీని కాపాడేదంటే ఎవరున్నారు? లోకేష్కి అంత అనుభవం ఉందా? లేదంటే అనుభవం అంతమంత మాత్రమే ఉంది. అదే సమయంలో పదిహేను సంవత్సరాలు వాళ్ళ అన్నను చూసి రాజకీయాలు చూసిన పవన్ కళ్యాణ్ ఈరోజు బీజేపీతో కలిపి పొత్తుకి ప్రధానమైన కారణం ఎవరనుకున్నారు? బీజేపీ ఒప్పుకోపోయినా ఒప్పించి టీడీపీ కూడా కావాలి ఎన్డీఏలో అని చెప్పేసి వరుసగా మూడోసారి ఈ సెంట్రల్ అధికారంలో రాబోతుంది.
అవును.
మోదీ గారు ఒప్పుకున్న, అమిత్ షా ఒప్పుకున్న, పవన్ కళ్యాణ్ మాట ఇది. మరి అంత త్యాగాలకు సిద్ధపడినప్పుడు పవర్ షేరింగ్ అని ఆ నోటి నుంచి వస్తే డెఫినెట్గా కూటమి సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అది రాలేనప్పుడు ఓటు ట్రాన్స్ఫర్మేషన్ కొద్దిగా కష్టమైన పని. అది అది మరి చంద్రబాబు నాయుడు గారు లేని విఘ్నులు, నాలుగున్నర దశాబ్దాల అనుభవం ఉన్న వ్యక్తి, ఎప్పటికైనా సీట్లు ఇవ్వలేకపోయాం, కనీసం పవర్ షేరింగ్ నాతో పాటు పవన్ కళ్యాణ్ గారు ఉంటాడు అనే మాట ఉంటే మాత్రం డెఫినెట్గా బలమైన సామాజిక వర్గంతో పాటు ఆయన వినకుండా నడిచే అందరూ కూడా ఇక్కడ గాజు గ్లాస్తో పాటు సైకిల్కి కూడా ఓట్ ట్రాన్స్ఫర్మేషన్ వెళ్ళే అవకాశం స్పష్టంగా ఉంది అన్నమాట.
అవును సార్.